వచ్చే తుఫాన్ వచ్చే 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 వాన వచ్చే. మొదలైంది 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 వాన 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 మొదలైంది. మొదలైంది వాన, మొదలైంది. వాన పడి ఏయ్, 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 వాన, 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 వాన. అబ్బా దంచుడే దంచుడు. సత్తెనపల్లి వాన పడుతుంది. ఏంద్రయ్యా ఇప్పుడే కురవరా వాన? కురు కురువమ్మ కురు. నిన్న విజయవాడ, ఇవాళ సత్తెనపల్లి. అంతే, సామాన్లు తెమ్మంటే వాన పడుతుంది. అంటే వాన పడేటప్పుడే చెబుతాడు. కుక్క చూడు జాలీగా వాన తడుస్తుంది. సైకిల్ పడిపోయింది. ఆ చెట్లు ఊగుతున్నాయి, స్టార్ట్ అయింది. ఆహా. అయింది, వాన పెరిగింది. అబ్బా, అబ్బా, అబ్బా. నాయనా, నాయనా, నాయనా. అల్లాడింది పో. ఏంది వాన? వాన ఇంటికి పోనిస్తా పోనీవా? అయ్యా వాన కొంచెం తగ్గమ్మా.
ఈ రకం పడింది ఇంటికి అట్లా పోవాలా? పడు పడు. నేను మటుకు ఏం చేస్తా? పడతా ఉండు, నేను పోతా ఉంటా. రా యప్ప, తొందర రా, వెళ్దాం, వాన పెరుగుతుంది. ఎందుకంటే వానకి వాన వాన వాన. గొడుగు ఎక్కడ పెట్టాడు అన్నగారు? గొడుగు ఎక్కడ పెట్టావు? గొడుగు కూడా లేదే ఇంత పక్క నీటానికి. దా, దా, దా. వాళ్ళు తలుపులు వేసుకుంటున్నారు, వాన పడుతుందని. ఇదిరా. ఇష్టం లోపల పెట్టి సెటర్ చేస్తారు. వాన పెరుగుతుంది తొందరగా. లేదంటే మనం ఎక్కడే ఉంటాం, వానకి అంకితం అయిపోతాం ఇలా. వాన వాన ఎల్లిపోయి కొండ కోన తుమ్మిపోయి. అయ్యో అయ్యో అయ్యో. సత్తెనపల్లిలో కూడా లాస్ట్ వెళ్తూ పెట్టట్లా వాన. ఏమైంది? అయిపోయావు? ఆ? ఏంది కథ? What your moment? అయ్యా అయ్యా, మనం పోదాము పోదాము.
తరపి అమ్మ, ఒక నిమిషం తరపి, 2 నిమిషాలు, 2 సెకండ్స్. అట్ట ఎక్కామంటే బయలుదేరుతాం. ఇప్పుడు కొంచెం తగ్గించు. ఏ బాగుందా అంటనే లేదు. రా రా రా, వాన తగ్గిందిరా, వాన తగ్గిందిరా. బాగా ఉండాలి, వాన పడుతుంది ఒక పక్క. ఏదో దంచుతుంది వ్యవహారం. ఆహా. ఏం మాట్లాడేది నాకు తెలియదు.
ఇక్కడ ఒక అమ్మాయి లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నారు. మన ఫ్యాక్టరీలో ఆయన వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయి లేచిపోయింది చెప్పలేదు ఇంతకుముందు.
ఆ, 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 ఆ.
ఇక్కడ అబ్బాయి
ఆహా, ఇక్కడ కొట్ల అబ్బాయా?
కొట్లో కాదు, వాళ్ళు అవతల పోవాలంటే వాళ్ళు పెళ్లి చేశారు.
ఆహా, ఆ.
వాళ్ళు 7 నెలల తర్వాత లేచిపోయిన 7 నెలల తర్వాత పెళ్లి చేశారు.
7 నెలల తర్వాత ఇంకెందుకు పెళ్లి చేయడం అనవసరం కదా.
<laughs> వాళ్ళ ఆస్తి కోసం కదా, ఆస్తి ఉంది వీళ్ళ దగ్గర,
మరి అబ్బాయి దగ్గర.
అమ్మాయిల దగ్గర.
ఆహా, అలా అంటావా? ఆస్తి కోసం పెళ్ళి అంటావు.
సార్ 50,000 ఇచ్చారు సార్ ఈయన జమా. సరే బయలుదేరాను. చేస్తాను సార్, అడ్డంకి దాకా వచ్చినా చేస్తాను. సరే సార్.
ఉమ్, ఏం సమస్య? ఇంకేం ప్రాబ్లం?
ఏమి లేదు, ఇదే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి వాళ్ళు కొంచెం పూరు, అమ్మాయిల దగ్గర బాగా ఆస్తి ఉంది ఈయన మా ఆపరేటర్ దగ్గర.
ఉమ్, ఆ, ఆ,
వాళ్ళు కావాలని పిలిచి ఇంకా మ్యారేజ్ చేద్దాం పిల్లలకైనా అంటే ఇక రిజిస్టర్ మ్యారేజ్ చేశారు.
ఉమ్, అదే.
రిజిస్ట్రేషన్లో ఉన్నాడు ఆయన. ఫోన్ చేస్తే కిలోమీటర్ అవతల రావాలన్నాడు.
ఆ, ఆ,
ఫోన్ చేసి రాని కూడా అనలా, మనకెందుకు.
ఆ. ఎవరిని, మనల్ని?
ఫోన్ చేశారా, ఫోన్ చేయకపోతే రండి ఫోన్ చేసి వెళ్తున్నాను అని కూడా అనలా.
ఆహా. ఆ, నువ్వు ఫోన్ చేసావా?
నేను ఫోన్ చేశాను,
ఆ, ఏ ఆయనతో పనే మనకి?
అనేం లేదు, సత్తెనపల్లిలో ఉన్నాడని చేశాను.
ఆ, ఓ ఇవాళ ప్రోగ్రామ్ పెట్టుకున్నారా? ఆ, సర్లే, అది వాళ్ళ ఇష్టం, మనం చేసేది ఏముంది అట్లా.
ఉమ్,
అది వాళ్ళు అనుకోవాలి కానీ
ఉమ్.
మనం అనకూడదు కదా.
ఇప్పుడు వచ్చాం కదా, ఆ క్యాంటీన్లో వాళ్ళు భోజనం చేశారా?
ఉమ్.
భోజనం వర్షం పడుతుంది మరి, భోజనం చేయకపోతే భోజనం చేసి.
అన్నీ ఇగో అభిమానం ఉంటే పిలుస్తారు, అభిమానం లేకపోతే లేదు.
ఆ, మనం ఇప్పుడు దాకా ఎందుకుంటాం లేక చేయకుండా.
చూస్తున్నా, నువ్వు ఫోన్ చేసినప్పుడు అంత అభిమానం ఉంటే ఎక్కడున్నారు ఏంది వచ్చారు కదా ఒకసారి కనపడిపోండి, అన్నం తినమని పోయినా కనపడిపోండి అంటాడుగా.
ఆ, ఆ, ముందన్నాడు 1 కిలోమీటర్ యువతలకి రండి అన్నాడు.
ఆ,
తర్వాత నాకు వర్షం పడుతుంది ఎందుకు ఇంకెందుకు ఇబ్బంది అని అన్నాడు.
ఆ,
సార్
అదేలే.
సార్ చేసే చేసే సార్, ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ పైకి రావాలన్నాడు. ముందు 1 కిలోమీటర్ పైకి రావాలన్నాడు. ఆరు కొట్టు దాటి దాటి రావాలన్నాడు. మళ్ళీ బాగా వర్షం పడుతుంది దానికి, సరే ఇంక వర్షం పడుతుందిగా ఇంకెందుకులే అని అన్నాడు. మళ్ళీ తర్వాత ఫోన్ చేసి వెళ్ళిపోవటమేనా మీరు అన్నాడు. వెళ్ళిపోవటమే అని చెప్పాను. సరే ఒక మనిషికి ఏమైనా ఖాళీ ఉండిద్దా అన్నాడు. ముందు పక్క ఖాళీ ఉండదు సార్, ఇరుకైద్ది, అది కాక వర్షం పడుతుంది కదా బాగా బాగా ఇరుకైద్ది, ఏమన్నా కొంచెం దూరం అయితే కూర్చోవచ్చు, ఒంగోలు దాకా పోలే ముగ్గురు అని చెప్పా. సరే అన్నాడు. సరే సార్ బయలుదేరా.